కరోనా తరహాలోనే మార్బర్గ్ వైరస్ ఇప్పుడు వేగంగా దూసుకొస్తోంది. ఐదేళ్ల క్రితం ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా మహమ్మారిని ప్రజలు మరచిపోకముందే ప్రపంచ ఆరోగ్య సంస్థ మరో ప్రాణాంతక వైరస్ గురించి తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. ఈ వైరస్ దక్షిణ ఇథియోపియాలో వేగంగా వ్యాప్తి చెందుతోందని, డిసెంబర్ మూడు నాటికి పదమూడు కేసులు నమోదు కాగా వారిలో ఇప్పటికే ఎనిమిది మంది మరణించినట్టు ఇథియోపియా ఆరోగ్య శాఖ వెల్లడించింది. మార్బర్గ్ వైరస్ ఎబోలా కుటుంబానికి చెందిందని, దీని మరణాల రేటు ఎనభై ఎనిమిది శాతం వరకు ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. మార్బర్గ్ వైరస్ సోకిన రోగుల్లో అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పి, అలసట వంటి ప్రారంభ లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రమయ్యే కొద్దీ ఛాతీ నొప్పి, వికారం, వాంతులు, అతిసారం సంభవించవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో పెద్ద మొత్తంలో అంతర్గత రక్తస్రావం జరగడం, అనేక అవయవాలు పనిచేయక ఆగిపోవడం జరుగుతుంది. ఈ వ్యాధి సోకిన రోగులలో మరణాలు సాధారణంగా ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల్లో సంభవించవచ్చు. ఈ వైరస్ ప్రధానంగా జంతువుల నుంచి మానవులకు, ఆపై రోగుల రక్తం, లాలాజలం, ఇతర శారీరక ద్రవాలు లేదా నేరుగా తాకటం ద్వారా వ్యాపిస్తుంది. ఈ ప్రాణాంతక వైరస్కు వ్యతిరేకంగా ఎటువంటి టీకా లేదా యాంటీవైరల్ చికిత్స అందుబాటులో లేదు.